సంతోషం. కొబ్బరికాయలు ఎక్కడ పండుతాయి? ఎడారిలో పండవు, వాటర్ ఉన్న చోట పండుద్ది.
మన దగ్గర.
వాటర్ లేని చోట పుట్టిన మతాలు మ్యాటర్ లేవు కాబట్టి వాళ్ళు రక్తాన్ని పారిస్తూ కొన్ని కోట్ల మందిని చంపి ఈ భూమండలాన్ని అంతా వాళ్ళ ఆధీనంలో పెట్టుకోవాలని 1000-2000 సంవత్సరాల ఏళ్ళుగా పనిచేస్తున్నారు. మనొక్కలమే భూమి మీద ఇతరుల మేలు కోరుతున్నాం. సర్వే జన
సుఖినో భవంతు.
సర్వే జన సర్వే జన సర్వే జన
సుఖినో భవంతు. సుఖినో భవంతు. సుఖినో భవంతు.
ఇప్పుడు ఈ చెప్పిన సగం ముక్క నేను చెప్పా, సగం మీరు చెప్పారు.
బాలయ్య.
మీరెవరైనా వేదాలు ఉపనిషత్తులు చదివారా? కాదు. పురాణాలు పెద్ద పెద్ద గ్రంథాలు చదవలే. కానీ సగం ముక్కనే చెప్తే మిగిలిన సగం ఎట్లా చెప్పగలిగారు? ఇతరుల మేలు కోరడం. దీని అర్థం ఏంటి? సర్వేజన సుఖినోభవంతు అంటే అర్థం ఏంటి? అందరూ బాగుండాలి.
అందరూ బాగుంది.
అందరూ బాగుండాలని కోరుకునే లక్షణం ఎవరికి ఉంది ఈ భూమి మీద?
మనకి హిందువులకి
మన ఒక్కరికే ఉంది. కాబట్టి అందరి బాగు కోరే మనం బాగుండాలి కదా.
బాగుండాలి.
మనం బాగుండాలంటే మన దేశం బాగుండాలి కదా.
బాగుండాలి,
మన దేశం బాగుండాలంటే మనం బాగుండాలి కదా.
బాగుండాలి, కలిసిమెలిసి కాదు,
బాగుండడం అంటే ఏంది? ఐబ్రో ఐబ్రో అండవా? కాదు, బలంగా ఉండడం. బాగుండడం అంటే బలంగా ఉండడం.
బలంగా ఉండడం.
బలంగా ఉంటే నువ్వు బతుకుతావు, బలం లేకపోతే సస్తావు, చంపుతారు. ఆఫ్ఘనిస్తాన్లో ఒక్క గుడి లేదు ఇప్పుడు. దాని పేరు గాంధార దేశం. దుర్యోధనుడు వాళ్ళ అమ్మమ్మ గారు ఊరది. కాందహార్ అని పిలుస్తారు వాళ్ళ ఎయిర్పోర్ట్, వాళ్ళ క్యాపిటల్. ఇప్పుడు అక్కడ ఎవడు లేడు. ఇప్పుడు అక్కడ 9 ఏళ్ల పిల్లని పెళ్లి చేసుకోవచ్చు, 90 ఏళ్ళోడు కూడా. వాళ్ళకి అదే కావాలి, అదే చేస్తారు. మరి గుళ్ళు ఏమైనాయి? గురుద్వారాలు ఏమైనాయి? నువ్వు లేవుగా, నువ్వు లేవు. గుళ్ళు కట్టేది కాదు, గుళ్ళు నిలబెట్టుకునేది కావాలి. మన పూర్వీకులు పెద్ద పెద్ద గుళ్ళు కట్టారు. చాలా గుళ్ళు శిథిలమైపోయినాయి. గవర్నమెంట్ ఏమో గుళ్ళు కట్టిన వాటిలో బాగా మంచి పైసలు వచ్చేదానికి టికెట్ పెడద్ది. మనం బాగుంటే ఇక్కట్లు పెడద్ది. నువ్వు యాదాద్రి పో పైసలు కట్టాలి, తిరుపతి పో పైసలు కట్టాలి, మంగళగిరి పో పైసలు కట్టాలి. మన గుళ్ళో, మన దేశంలో మన దేవుణ్ణి మనం చూడ్డానికి పైసలు కట్టుడేంది? మౌజన్లకి, ముల్లాలకి, పాస్టర్లకి గుళ్ళల్లోంచి పట్టుకెళ్ళి పైసలు ఇచ్చుడేంది? అది రేవంత్ రెడ్డి అయితే మనకేంది, చంద్రబాబు అయితే మనకేంది, అంతకుముందు ఉన్న వాళ్ళు అయితే మనకేంది? మనకి పార్టీలు ముఖ్యం కాదు, మనకి ప్రాంతాలు ముఖ్యం కాదు, మనకు కులాలు ముఖ్యం కాదు, మనకి ధర్మమే ముఖ్యం. అర్థమైందా?
హిందూ ధర్మం, హిందూ ధర్మం మనకు
ధర్మం, ధర్మం గుర్తుపెట్టుకోండి. హిందూ ధర్మం ఉంటే ఈ దేశం ఉంటుంది, ఈ దేశం ఉంటే మనం ఉంటాం. అందుకే నా రిక్వెస్ట్, మీరు వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, లేదు ఇంకోటి చేసినా, అందులో మీరు ఏమంటారు, ఏదో ఇంగ్లీష్లో మాట ఉందన్న, if you are rascal be in Haskell. అర్థమైందా? అందుకని బలంగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. దేశం కోసం, ధర్మం కోసం మాట్లాడాల్సి వచ్చినప్పుడు మాట్లాడండి, పోట్లాడాల్సి వచ్చినప్పుడు పోట్లాడండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, హర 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 హర. అలాగే మనం హిందువులం అనే విషయం ఇతరులకి తెలియడం దానికంటే ముందు మనకు తెలియాలి. అందుకని బొట్టు పెట్టుకోండి, ఓ చేతికో కట్టు కట్టుకోండి. నేను హిందువుననే విషయం వాడికి తెలిసినా తెలియకుండా నీకు తెలియాలి. అందుకే రోజు సూర్యుడికో నమస్కారం పెట్టండి. మీ ఇంట్లో భగవద్గీత ఉంటే చదవండి. ఇప్పుడు నేను పేపర్లు ఇస్తాను, అందులో ఉన్న విషయాన్ని మీరు చదివి ఇతరులకు చెప్పండి. గొర్రెలు వస్తే వేసుకోండి, పేపర్లు ఇస్తా తీసుకోండి. ఈ రెండు చేయలేకపోతే మూసుకోండి. అర్థమైంది కదా? చెప్పండి ఒకసారి హరే కృష్ణ రిపీట్ చేయి.
హరే కృష్ణ.
హరే కృష్ణ నేనేం చెప్పినా చెప్పినానా?
హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఛత్రపతి శివాజీ మహారాజ్ కి ఛత్రపతి సంభాజీ మహారాజ్ కి.
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే.
దా, దా. ఇక్కడ తీసుకుందాం. ఏ గుర్రాలు వచ్చినాయి నాన్న. తొందరగా ఇక్కడ తీద్దాం నాన్న, ఇక్కడే తీద్దాం. జై శ్రీరామ్. ఏ ఎవరే పేపర్లో రంజిత్, లవ్ you నాన్న. ఇందులో నా నెంబర్ ఉంది. ఇది ఎవడు వాల్యుబుల్లో వాళ్ళకి ఇవ్వు. ఎన్ని సెట్లు ఉన్నాయన్నాడు. జై శ్రీరామ్. రంజిత్, నీకు అభిమానం మాత్రమే కాదు, మ్యాటర్ కూడా ఉంది. Love you. Chhatrapati Shivaji Maharaj కి. హర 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 హర. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నాన్న రేపు చావా సినిమా చూడండి, చావరేమో తెలుసుకోండి. అర్థమైందా? సంభాజీలా బతకండి. శివాజీ ఏ కాళ్ళు ముట్టద్దు దన్న, ఈ దన్నాలు వద్దు. ఏ తాగేసి వచ్చి నడు, నేను వెళ్తాను. నడు, నేను వెళ్తాను.